గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో బాలు ఇంకా రాలేదేంటమ్మా అని సుశీలమ్మ అడుగుతూ ఉంటే దాంతో రవి మాలాగే నీకోసం ఏదైనా గిఫ్ట్ కొనడానికి వెళ్ళాడేమో బామ్మ అని అంటూ ఉంటాడు. కొంటాడు కొంటాడు, 500 చెప్తే 200కి ఇమ్మని బేరమాడుతూ ఉంటాడు అని మనోజ్ వెటకారంగా అంటూ ఉంటాడు. దాంతో మీనా, మీలాగా అత్తగారు సొమ్ము మింగి షాప్ పెట్టుకున్నా మీరు కూడా మాట్లాడతారా? నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ పెళ్ళానికి ఒక్క మూర మల్లెపూలైనా కొన్నారా అని మీనా గట్టిగా సమాధానం చెప్తుంది. దాంతో రోహిణి, అది మా ప్రాబ్లం, నువ్వెందుకు ఎగతాళి చేస్తున్నావు మీనా అని అంటూ ఉంటే, ఇది మా సమస్య, నీ మొగుడెందుకు నా మొగుడిని ఎగతాళి చేస్తున్నాడు అని సమాధానం చెప్తూ ఉంటుంది మీనా. కరెక్ట్గా చెప్పావు మీనా అని శృతి అంటూ ఉంటుంది. ఏదో గిఫ్ట్ కొనడానికి వెళ్ళి ఉంటాడని రవి ఎంత సింపుల్గా చెప్పాడు, మీ హస్బెండ్ ఏంటి అంత దారుణంగా మాట్లాడుతున్నాడు? ఎవరి హస్బెండ్కి వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వకపోతే చండాలంగా ఉంటుంది కదా. అందరూ ఆంటీలాగా ఉంటారనుకుంటున్నారా? అంకుల్ని ఎవరైనా ఏమన్నా అంటే పట్టించుకోకుండా అని శృతి చెప్తూ ఉంటే, ఎంత బాగా అర్థం చేసుకున్నావమ్మా మీ అమ్మ మీ అత్తయ్యని, ఇంత బాగా అర్థం చేసుకున్నావమ్మా అని కామాక్షి అంటూ ఉంటే, ఇక సత్యం, అమ్మ మీనా వాడికి ఫోన్ చేశావా అని అడుగుతూ ఉంటాడు. చేశాను మావయ్య, స్విచ్ ఆఫ్ అని వచ్చింది, ఛార్జింగ్ అయిపోయినట్టుంది. వాడు ఎప్పుడొస్తాడు? ఇప్పటికిప్పుడు నువ్వు అందరికన్నా గొప్ప బహుమతి ఇవ్వడానికి వెళ్ళి అప్పు పుట్టక ఎక్కడో మొహం వేలాడేసుకుని కూర్చుని ఉంటాడు అని ప్రభావతి అంటూ ఉంటే, అప్పు పుట్టకపోతే మీ పెద్ద కొడుకులాగా గుడి ముందు కూర్చుని అడుక్కోలేండి అని మీనా అంటుంది. వాడేదో తెస్తాడని ఇస్తాడని నేను ఎదురు చూడడం లేదు. వాడికి ఊహ తెలిసినప్పటి నుంచి నా ప్రతి పుట్టినరోజు వాడితోనే చేసుకున్నాను. ఇవాళ వాడు లేకపోయేటప్పటికీ చాలా వెల్తిగా ఉంది, ఇంకా రాలేదేంటని కంగారుగా కూడా ఉంది అని సుశీలమ్మ కంగారు పడుతూ ఉంటే, ఏం కంగారు పడకండి అమ్మమ్మ, ఏం జరిగి ఉండదు, మీరేం కంగారు పడకండి, మీ మనవడు ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా వస్తాడు అని మీనా సర్ది చెప్తుంది. పోనీలే, మేం తెచ్చిన గిఫ్ట్లైనా తీసుకోబామ్మా. వీడు తెచ్చే గిఫ్ట్ ఇవ్వడానికి కాదు తొందర, మీరిచ్చే గిఫ్ట్ వీడికే దక్కాలని ఆతృత అని కామాక్షి అంటూ ఉంటే, నువ్వు ఊరుకో అత్త అని అంటూ ఉంటాడు మనోజ్. పోనీ గ్రాని, ఈలోపు మేం తెచ్చిన గిఫ్ట్లు తీసుకోవచ్చు కదా, దానికి కూడా బాలు రావాలా అని శృతి కూడా అంటూ ఉంటే, వాడు రావాలి, వచ్చే వరకు ఎదురు చూడడం కుదరదండి. ఏంటి ఏమన్నావే, కుదరదా? కుదరకపోతే పోవే, నిన్నెవడుండమన్నాడు అని ప్రభావతిని సుశీలమ్మ అంటూ ఉంటుంది. అది కాదండి, వాడు రావడం ఆలస్యమవుతుందేమోనని అని మెల్లగా చెప్తూ ఉంటుంది ప్రభావతి. వదినా, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకోవడం నీ తర్వాతే అని కామాక్షి అంటూ ఉంటుంది.
ఆకలి వేస్తుంది అని అంటూ ఉంటే, మిమ్మల్ని భోజనం చేయొద్దని నేనేమైనా చెప్పానా? అందరూ వెళ్ళి భోజనం చేయండి అని సుశీలమ్మ అంటుంది. అమ్మా, కేక్ కట్ చేయకుండా భోజనం ఎలా చేస్తాం? కాసేపు చూద్దాంలే. ఈలోపు నిజంగానే పిల్లలు ముచ్చటపడినట్లు నీకోసం బహుమతులు తెచ్చారు కదా, తీసుకో అమ్మా, లేట్ అయిపోతుంది. అంటే సరేరా ఇవ్వండి అని అంటూ ఉంటుంది సుశీలమ్మ. ఇక ముందుగా మనోజ్ వచ్చి, బామ్మ నీకోసం మీ గొలుసు తెచ్చాను అంటూ ఇస్తూ ఉంటాడు. ఏంట్రా దీన్నెక్కడ కొట్టేశావు అని కామాక్షి అంటూ ఉంటే, ఏంటత్తా నాకేం దొంగ బుద్ధి లేదు అంటే ఏదైనా మింగేస్తావు కదా, ఏంటి కామాక్షి అలా మాట్లాడుతున్నావు, బాలుగాడు లేను లోటు నువ్వు తీరుస్తున్నావా ఏంటి అని ప్రభావతి అంటూ ఉంటే, ఇక రవి వచ్చి, బామ్మ నీకోసం నేనే స్పెషల్గా కేక్ తయారు చేశాను, ఇదే నా గిఫ్ట్. ఏంట్రా నాకు కేక్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, ఇది షుగర్ లేని కేక్ బామ్మ, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, అటువంటి ఇంగ్రీడియంట్స్ వాడాను. ఈ కేక్ని మా హోటల్లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. పైగా ఈ కేక్ మీద నీ పేరు పెట్టాను, గోల్డెన్ జూబ్లీ సుశీలమ్మ కేక్. ఇలానే మీ అమ్మా నాన్న పేరు మీద కూడా ఏదో ఒకటి కనిపెట్టొచ్చు కదరా అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక శృతి వచ్చి, granny this is for you, నేను నీకు ఇచ్చే గిఫ్ట్ ఈ మొబైల్ ఫోన్. అలవాటైన ఫోన్ తప్ప కొత్త ఫోన్ వాడడం నాకు రాదు కదమ్మా. ఏం పర్లేదు గ్రానీ, నేను నేర్పిస్తాను కదా అని సుశీలమ్మని హగ్ చేసుకుంటుంది శృతి. ఇక మీనా వాళ్ళ అమ్మ చీర తీసుకుని వస్తుంది. సుమతిని సుశీలమ్మకి ఆ చీర ఇవ్వమని చెప్తే, ఎంత పెట్టుకున్నారేంటి, ఏ 200 300 పెట్టుకొని ఉంటారులే అని ప్రభావతి ఎటకారంగా మాట్లాడుతూ ఉంటే, ఏ ఇప్పుడు మూరలు వేసి కొలుస్తావా ఏంటి అని కామాక్షి చెప్తూ ఉంటుంది. మంచి చీర తెచ్చాను వదిన, చాలా బాగుంది పార్వతి, నాకు కూడా చాలా బాగా నచ్చింది అని సుశీలమ్మ అంటూ ఉంటుంది. కొంపతీసి ఈవిడ గాని గిఫ్ట్ తన్నుకుపోతుందా ఏంటి అని మనోజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ మీనా, మా మీనాకు కూడా మీరంటే చాలా ఇష్టమమ్మా అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి నువ్వేం గిఫ్ట్ తేలేదా అమ్మమ్మకి అని కామాక్షి అంటూ ఉంటే, మేకప్ వేశాను కదా అదే నా గిఫ్ట్, ఖర్చులేని బహుమతి ఇచ్చావమ్మా అని కామాక్షి అంటూ ఉంటుంది. ఇక సుమతి, అమ్మమ్మ గారు మీరు ఎన్ని పుట్టినరోజులు చేసుకుని ఉంటారు, మీరు చాలా గ్రేట్ అండి అని అంటూ ఉంటే, ఇక పార్వతి, మా మీనాకు కూడా మీరంటే చాలా ఇష్టమమ్మా. అవును పార్వతి, నాకు కూడా మీనా అంటే చాలా ఇష్టం. ఇలాంటి అత్తతో వేగుతూ కూడా ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటూ వస్తుంది. మా బాలుని దారికి తెచ్చి బాధ్యత నేర్పించింది అని సుశీలమ్మ అంటూ ఉంటే, అవును మీనాను చూసి చాలా నేర్చుకున్నాను నేను కూడా అని శృతి అంటూ ఉంటుంది. అవును నాయనమ్మ, వదినను చూసి నేను కూడా చాలా నేర్చుకున్నాను. అత్తగారింట్లో ఎలా ఉండాలో, భర్తతో ఎలా మెలగాలో అన్నీ వదిన నేర్పించింది. సంతోషం.
మీ అమ్మ నేర్పిస్తే నేర్చుకోకమ్మా అని కామాక్షి అంటూ ఉంటే, మా అమ్మ మంచి మాటలు నేర్పించదు కదా, కరెక్ట్గా చెప్పావమ్మా అని కామాక్షి అంటుంది. ఇక కామాక్షి, అవును వదిన, నువ్వు అందరికన్నా పెద్ద గిఫ్ట్ తెప్పించావు కదా, ఇవ్వవా? ఆ అవునవును మర్చిపోయాను, అదే నా గిఫ్ట్, ముందు తీసుకొస్తాను ఉండండి అంటూ లోపలికి వెళ్ళి టీవీని తీసుకువచ్చి సుశీలమ్మకి ఇస్తూ, ఒరే మనోజ్ గిఫ్ట్ ఇస్తున్నాను రా, ఫోటోలు తీయి అంటూ ఫోటోలు తీయించుకుంటుంది. అబ్బా కడుపులో ఎలకలు పరుగుడుతున్నాయి, ఆకలిస్తుంది అని కామాక్షి అంటూ ఉంటే, పిన్నిగారు అక్కడే పక్కన రోజ్ మిల్క్ ఉంది తాగండి అని మీనా చెప్తుంది. నీ కడుపు చల్లగా ఉండాలమ్మా, ఎంత మంచి మనసమ్మా నీది మీనా అని కామాక్షి రోజ్ మిల్క్ తాగుతుంది. ఇక మీనా వాళ్ళ అమ్మ చెల్లి వెళ్ళిపోతూ ఉంటే, అదేంటమ్మా భోజనం చేసి వెళ్ళండి అని సత్యం అంటూ ఉంటాడు. సుమతికి అమ్మగారి ఆశీర్వాదం దక్కింది, దాంతోనే మా కడుపు నిండిపోయిందన్నయ్య, మళ్ళీ వస్తాంలే. సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళిరండి అని అంటూ ఉంటే, ఇక సుమతి, శృతి అప్పుడప్పుడు రవిని ఆడుకో అని చెప్తూ ఉంటే దాంతో రవి నువ్వు పెద్ద కోతివే అని అంటూ ఉంటాడు. అని ఇంక అక్కడి నుంచి సుశీలమ్మ, పార్వతి ఇక సుమతి వెళ్ళిపోతారు. ఇక సుశీలమ్మ బాలు ఇంకా రాలేదు, వాడు ఎప్పుడొస్తాడో ఇంకా రాలేదు అని అంటూ ఉంటే, ఏంటమ్మా వాడు ఇప్పుడు ఎందుకు వస్తాడు, రేపొద్దున్న తూరుతూ వస్తాడు చూడండి అని ప్రభావతి అంటూ ఉంటే, హలో ఆశావతి అంటూ బాలు ఎంట్రీ ఇస్తాడు. హలో ఆశావతి, నువ్వు ఆశపడింది ఈరోజు అస్సలు జరగదులే, హ్యాపీ బర్త్డే షీలా డార్లింగ్ అని బాలు అంటూ ఉంటే, బాలు వచ్చేసావా, నువ్వు లేకుండా నా పుట్టినరోజు పండగ ఎలా చేసుకుంటాను అనుకున్నావురా, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏ బ్లౌజ్ పీసో తీసుకురావడానికి వెళ్ళి ఉంటాడు అని ప్రభావతి అంటూ ఉంటే, శ్రీకృష్ణుడికి అటుకులు ఇచ్చినా సంతోషపడతాడు, కుచేలుడు అటుకులు ఇచ్చినా సంతోషపడతాడు అని సుశీలమ్మ అంటూ ఉంటుంది. అమ్మమ్మ గారి కోసం ఏదో గిఫ్ట్ తెచ్చే ఉంటారు, వీడియో తీయడం మొదలుపెట్టనా అని మీనా అంటూ ఉంటే, ప్రేక్షకులు ఆగడం లేదు మీనా, వీడియో తీయడం మొదలుపెట్టు. ఎందుకురా, బామ్మకి నేను ఇవ్వబోయే గిఫ్ట్ జీవితాంతం భద్రంగా గుండెల్లో దాచుకోవాలంటే అప్పుడప్పుడు ఈ వీడియో చూస్తూ ఉండాలి. మీనా నువ్వు తీయడం మొదలుపెట్టు అంటూ వెళ్ళి సుశీలమ్మ కళ్ళు మూస్తాడు. డార్లింగ్ నువ్వు కళ్ళు మూసుకోవాల్సిందే అని అంటూ ఉంటాడు. ఇక సుశీలమ్మ ఏంట్రా ఎందుకు కళ్ళు మూస్తున్నావురా అని అంటూ ఉంటే, సుశీ సుశీ అంటూ వాళ్ళ ఫ్రెండు ఎంట్రీ ఇస్తుంది. ఇలా పిలిచేది ఒక్కరే ఒక్కరే, మా సుబ్బులే ఇలా పిలిచేది నన్ను అని అంటూ ఉంటే, ఇక బాలు సుశీలమ్మ కళ్ళు తెరవమంటాడు.
నీ బాల్యాన్ని నీకు గుర్తు చేయడం కోసం నన్ను వెతుక్కుంటూ వచ్చాడే నీ మనవడు. ఏనాడో చిన్నప్పుడు కలిసి ఆడుకున్నాం, కలిసి చదువుకున్నాం, మళ్ళీ జీవితంలో కలుస్తామో లేదో అనుకుంటే నిజంగానే మిమ్మల్ని కల్పించాడే నా మనవడు. ఎంతో సంతోషాన్ని ఇచ్చావురా. పుట్టినరోజు కోసం ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది మా బామ్మ. ఇంకేంట్రా, నీకే తెలుస్తుంది. ఒసేయ్ మీరన్నా చెప్పండే. నువ్వే చూద్దులే, కళ్ళు మూసుకో చూసి. అబ్బా ఎవర్రా నీ శత్రువు సత్యవతినే అంటూ మరొక ఫ్రెండ్ ఎంట్రీ ఇస్తుంది. ఇక సుశీలమ్మ వాళ్ళని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. పుట్టినరోజు నాడు నీ మనసుకు నచ్చిన బహుమతి ఇవ్వాలని మా ముగ్గురిని వెతికి వెతికి వాడు తీసుకుని వచ్చాడే అని సుశీలమ్మకి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటూ ఉంటారు. మా అసలు వీళ్ళ ముగ్గురు గురించి నీకెలా తెలుసురా అని సుశీలమ్మ అడుగుతూ ఉంటే మీనా చెప్పింది షీలా డార్లింగ్. మీనా నీకెలా తెలుసమ్మా? పొద్దున్న వీడియో తీసేటప్పుడు మీరు మీ బాల్యాన్ని గుర్తు చేసుకున్నారు కదా, ఆ వీడియోని ఈయనకు పంపించాను. ఎలా అయినా ఈ ముగ్గురిని వెతుక్కుని తీసుకురమ్మని చెప్పాను. అవునా, నా సంతోషానికి మీరిద్దరూ కారణమయ్యారనమాట. ఇక మీ కుటుంబాన్ని పరిచయం చేసి సుసి అని వాళ్ళ ఫ్రెండ్ అనగానే, అయ్యో మిమ్మల్ని అందరినీ చూసిన ఆనందంలో మర్చిపోయానే, వీడు నాకు ఒక్కగాని ఒక కొడుకు సత్యం అంటూ అందరినీ పరిచయం చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్స్కి సుశీలమ్మ. ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో సుశీలమ్మ కేక్ కట్ చేసి అందరూ కూడా బర్త్డే విషెస్ చెప్తూ సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంతకీ మీరు ఆ బహుమతి ఎవరికిస్తారో చెప్పండి అత్తయ్య అని ప్రభావతి అంటూ ఉంటే, నా స్నేహితులందరినీ తీసుకుని వచ్చి ఒకచోటే చేర్చాడు. ఈరోజు నా మనసుకు నచ్చిన బహుమతి దొరికింది. ఆ బహుమతి నా బాలుకే ఇస్తాను అంటూ సుశీలమ్మ బహుమతి తీసుకుని వచ్చి మీనా బాలుకి ఇస్తుంది. దాంతో ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా కుళ్ళుకుంటూ ఉంటారు. Thank you so much for watching.